V news Telangana news కి స్వాగతం. బాగ్ అంబర్పేట డీడీ కాలనీలోని నారాయణ పాఠశాలలో గ్రాడ్యుయేషన్ డే ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓయూ రిటైర్డ్ ప్రొఫెసర్ విజయభారతి హాజరయ్యారు. చిన్నపిల్లలు చేసిన ఆటపాట నృత్యాలను తిలకించారు. అనంతరం విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులకు చిన్నప్పటి నుంచి మంచి పాఠాలను చెప్పడంతో వారి విజ్ఞానం పెరుగుతుందన్నారు. విద్యార్థులు భవిత ఉపాధ్యాయులపైన ఆధారపడి ఉంటుందన్నారు. అనంతరం జీఎం గోపాలరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు విద్యతో పాటుగా ఆట పాఠాలు నేర్పించడంతో వారి విజ్ఞానం పెరుగుతుందని స్పష్టం చేశారు. విద్యార్థుల నైపుణ్యతను వెలికి తీయడానికి ఇలాంటి కార్యక్రమాలను చేయడం జరుగుతుందన్నారు. యూకేజీ నుండి ఒకటో తరగతి, ఐదో తరగతి నుండి ఆరో తరగతి పదోన్నతి పొందుతున్నందుకు గ్రాడ్యుయేషన్ డే నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయడంలో ఏవో మల్లికార్జున్, ఈ కిడ్స్ మరియు చామ్ ఈ చామ్స్ విపిలు శిరీష, నసీం ఉపాధ్యాయులు సహకరించారు. ఈ కార్యక్రమంలో A G M Balaparameswararao, principal Sabitha, R and D Meena, Maheshwari, coordinators Lakshmi Bhavani, Noorjahan, V P Sirisha, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. దీని అర్థం ఏమిటంటే, ఇది విద్యార్థికి అంటే స్టూడెంట్కి టీచర్కి ఉన్న అనుబంధం ఎలాంటిదో ఈ మంత్రంలో చెప్పబడింది. దీని అర్థం వినండి. మమ్ము ఆ పరమాత్మ రక్షించుగాక. మాకు అంటే విద్యార్థి ఉపాధ్యాయుడు అని అర్థం. మాకు పోషణను కలుగజేయునుగాక. మేము కలిసి విద్యకు సామర్థ్యమును కలుగజేయదుముగాక. మా చదివిన విద్య తేజస్వంతమవుగాక. మేము పరస్పరము ద్వేషింపకుండా ఇందుముగాక. వివిధ తాపములు శమించుగాక. ఇది ఈ మంత్రం యొక్క అర్థం. ఇది ఉపాధ్యాయునికి విద్యార్థికి ఉండే అనుబంధాన్ని తెలియజేసే మహామంత్రం. నారాయణ విద్యా సంస్థలు చదువుని ఎలా అందించాయి అంటే, శంకరాచార్యులు వంటి అసామాన్య ప్రతిభావంతులైన విద్వాంసులు కాలయాత్ర చేస్తూ తాము సంపాదించిన జ్ఞానాన్ని దేశంలోని సామాన్య ప్రజలకు వారికి అర్థమయ్యే రీతిలో చెప్పడం జరిగింది. అదేవిధంగా నారాయణ విద్యా సంస్థలు దేశమంతటా స్థాపించి విద్యను సామాన్య ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు. ఇక్కడ ఒకటి చెప్పాలనుకుంటాను. ఒక మహావృక్షమైన మర్రి చెట్టు విత్తనం చూడటానికి చాలా చిన్నదిగా కనపడుతుంది. అది మొలకెత్తి పెద్దదై మహావృక్షంగా కనపడుతుంది.
అలాగే చిన్న వయసులో మనిషిలో జ్ఞానం కొంచెంగాను విద్య నేర్చుకునే కొద్ది జ్ఞానం పెరిగి పెరిగి పెద్దదై వటవృక్షంలా పెద్ద మహావృక్షంలా అవుతుంది. ఎన్నో రంధ్రములున్న కుండలో అంటే అనేక చిల్లులు పెట్టబడిన కుండలో మహాదీపం పెట్టినప్పుడు ఆ దీపకాంతి అన్ని రంధ్రముల గుండా బయటకి ఎలా తేజస్వంతమగునో అదే విధముగా విద్యార్థి నేర్చుకున్న విద్య జ్ఞానం అనేది అనేక విధములుగా సమాజానికి, దేశానికి ఉపయోగపడుతుంది. పిల్లలందరూ చిన్న వయసు నుండి కష్టపడి చదువుకుని వివిధ శాఖల్లో మంచి ఉద్యోగాలు పొంది భవిష్యత్తు సమాజంలో గౌరవం పొంది ఆనందంగా బతకాలి అంటే విద్యార్థి, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పరస్పర సహకారం ఉండాలి. ఉంటేనే విద్యార్థి ఉన్నత స్థితికి వస్తాడు. మనిషికి గాలి పీల్చుకోవడం ఎంత అవసరమో మనిషి బతకడానికి చదువు కూడా అంతే అవసరం అని చెప్తూ ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. చివరిగా సరస్వతి మంత్రం, ఇది అందరూ ఏకాగ్రతతో వినాలని నా ప్రార్థన. ఓం చెప్పాలనుకుంటే చెప్పండి. ఓం శ్రీ ఐం హ్రీం ఓం సరస్వతై నమః. పంచభూతములైనటువంటి పంచభూతాలంటే మీ అందరికీ తెలుసు. పృథ్వీ, ఆకాశము, వాయువు, నీరు, నిప్పు. ఇవి మనిషి, సూర్యుడు, చంద్రుడు, ఇవన్నీ కలిసిన ఒక మూర్తి గురువాయూరని దక్షిణామూర్తి సూత్రంలో చెప్పబడింది. ఇది గురువాయూలకి జ్ఞానం పిల్లలందరికీ నమస్కారం. చదువు చదువుకునే పిల్లలందరికీ నా ఆశీస్సులతో ఈ ప్రసంగాన్ని ముగిస్తూ విజయభారతి.